Balaji gold and diamond jewellery ఇప్పుడు మనం ఫిలిం నగర్లో రేపు ఆగస్టు 19 స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్. ఇక్కడ వచ్చే లోపల lab grown diamond jewellery plus silver gold jewellery మేజర్గా ఉంటుంది. అలాగే 24 carat gold plated gift article ప్రతి మధ్యతరగతి కుటుంబానికి ఈరోజు ల్యాబ్ గ్రోన్ diamond అనేది అందుబాటులోకి వచ్చింది. ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్లో న్యాచురల్ డైమండ్కి ల్యాబ్ గ్రోన్ డైమండ్కి డిఫరెంట్ ఏం లేదండి, కొంత డిఫరెంట్ ఉంటుంది. దాంట్లో మీరు కొనుగోలుకి కూడా 100% ఎక్స్చేంజ్ ఉంది. ల్యాబ్ గ్రోన్ డైమండ్కి 100% ఎక్స్చేంజ్ ఉంది. దాంట్లో అయితే ఏ ఈఎఫ్ కలరు, ఎఫ్, జి ఏమొస్తుందో ల్యాబ్ గ్రోన్ డైమండ్లో కూడా అదే వస్తుంది. ఈ Balaji gold and diamond jewellery తరపున ఇదే lab grown diamond and silver జ్యువెలరీని ఆంధ్ర తెలంగాణలో ఫ్రాంచైజ్ మోడ్లో పోవాలని మేము ప్లాన్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు సిల్వర్ గోల్డ్ జ్యువెలరీ వచ్చింది. సిల్వర్ గోల్డ్ జ్యువెలరీ అనే లోపల సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్, అది ఈ మీరు చూస్తున్నారు ఫినిషింగ్, మీరు చూస్తున్నారు ఇక్కడ ఈ ఫినిషింగ్ మీకు గోల్డ్లో ఎలా ఫినిషింగ్ ఉందో అంతకన్నా ఎక్కువ ఉందండి. ఇప్పుడు ఒక వడ్డానం మీరు చూస్తున్నారు, ఈ వడ్డానం చూడండి ఎలా ఉందో. ఈ వడ్డానం గోల్డ్లో కొనాలంటే మినిమం 250 గ్రామ్స్, 250 గ్రామ్ రేటు పక్కన పెడితే 250 గ్రామ్స్కి మినిమం 1.5 to 2 lakhs అవుతుంది. అదే మీకు సిల్వర్ మీద గోల్డ్ వచ్చే లోపల 1 lakh 1,50,000కి వడ్డానం వచ్చేస్తుంది. ఈ సిల్వర్లో ఇంకోటి ఉందండి, మీకు ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలి అంటే మీకు 55% మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. రిపేర్ వర్క్ ఏదున్నా కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేసిస్తాం. సిల్వర్ జ్యువెలరీ వచ్చే లోపల మనకి అది పీస్ కాస్ట్ ఉంటుందండి, ఎన్ని గ్రామ్స్ ఉంటుందో దాన్ని వేస్టేజ్ మేకింగ్ కలిపి జస్ట్ పీస్ కాస్ట్ ఉంటుంది. diamond వచ్చే లోపల lab grown diamond per carat 25,000 rupees ఉంటుంది. దీంట్లో వచ్చే లోపల మేము ఈఎఫ్ కలర్ ఇస్తాము, 14 క్యారెట్ గోల్డ్ ఉంటుంది, 18 క్యారెట్ గోల్డ్ ఉంటుంది. సమ్ పీపుల్ ఏదైనా 22 క్యారెట్లో చేయాలంటే కొన్ని ఆర్నమెంట్స్ అవుతాయి, అది 22 క్యారెట్లో చేస్తాం. అలాగే న్యాచురల్ diamond కావాలన్నా కానీ బై ఆర్డర్ మీదే న్యాచురల్ diamond చేస్తామండి.